హాయ్ అన్న, మనకైతే తణుకు మార్కెట్ నుంచి అయితే సార్ గారు కాల్ చేసి ఏమని అడిగారంటే, తమ్ముడు నేను ఇప్పుడు వరకు కూడా మా మార్కెట్లో అనేది సీ ఫుడ్ అనేది అలవాటు చేయలేదు, నీ ద్వారాగా మా వాళ్ళకైతే సీ ఫుడ్ అనేది పెడదాం అనుకుంటున్నాను. నీకు తెలిసిన ఫిషెస్ మంచి ఫిషెస్ ఏమైనా ఉంటే ఒక 10-10 కేజీలు ఒక 50 కేజీలు ప్యాక్ చేసి తమ్ముడు అన్నారు. ఆయనే చెప్పిన విధంగా నేనైతే ఒక ఎల్లెఫిన్ టోనా ఫిష్ అయితే ఒక 10 కేజీలు, వైట్ టోనా ఫిష్ అనేది 10 కేజీలు, గులిమెందలు 10 కేజీలు. ఈ గులిమెందలు అనేది టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటాయన్న. అంటే ఇవి చిన్న చేపలు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే రెడ్ స్నాపర్ అనేది ఒక 10 కేజీలు అయితే తీసుకోమన్నాడు. తమ్ముడు ఇక్కడ పండుగప్ప అని చాలా మంది అడుగుతున్నారు కానీ పండుగప్ప అనేది ఇక్కడ దొరకట్లేదు తమ్ముడు అన్నారు. ఇది సముద్రంలోనే ఇది ఒక రకమైన పండుగప్ప అన్న. ఇది టేస్ట్ అయితే పండుగప్ప కంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఈ ఫిషెస్. మీరు కూడా ఎవరైనా ఈ ఫిష్ తినాలంటే కామెంట్ అయితే చేయండి. మన దగ్గర సముద్రంలో ప్రతి రకమైన ఐటమ్ అనేది దొరుకుతుంది. మీరైతే ఒకసారి అయితే ఆర్డర్ అయితే పెట్టండి, మన ప్రతి ఐటమ్ కూడా పంపిస్తాము. ఇవి కవ్వాలంటారన్న, ఇవి హెల్త్ పర్పస్ మీద చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇంగ్లీష్లో మత్తి అని కూడా చాలా మంది పిలుస్తారు. అంటే చాలా మందికి సీ ఫుడ్ అనేది దొరకదు కదా, మన దగ్గర అయితే ఆర్డర్ అయితే పెట్టండి. మన ప్రతి ఒక్కరు కూడా సీ ఫుడ్ అనేది అలవాటు చేస్తూనే ఉంటాము. మీరు కూడా మన వీడియో కొత్తగా చూసినట్టుగైతే ఒక లైక్ అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే అన్న, అయితే నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ అందరికీ. సరే, thank you.